Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము మొదటి వచనంలోని మొదటి భాగము, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము. నిన్నటి దినం యొక్క వర్తమానం కొనసాగింపు. వ్యసనపడే తలంపు వచ్చిందంటే ఆత్మీయంగా ఎదగని వారు లేదా ఆత్మీకంగా బలంగా లేని వారు శోధనలో పడిపోతారు. శోధనలో పడిన వారు ఆ శోధనను జయించలేకపోతే పాపం చేస్తారు, అంటే పాపంలో పడిపోతారు. ఆ తర్వాత పశ్చాత్తాపం, మారు మనసు పొందాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. వ్యసన పడుతూ శోధనలో పడేవారు వారు ప్రభు యొక్క రక్షణకు సంబంధించిన ముఖ్య ఉద్దేశమునకు సంబంధించిన పిలుపు, గురి, ఉద్దేశాన్ని మరిచిపోతారు. నిత్యత్వాన్ని నమ్మి రక్షించబడిన వీరు నిరీక్షణకు ఆధారమైన అదృశ్యమైన వాటిని చూసే దూరదృష్టికి సంబంధించిన విశ్వాసమును కోల్పోతారు. దుష్టుడైన అపవాది వ్యసనపడే తన అనుచరుని ద్వారా ఒక మంచి విశ్వాస పోరాటములో పరిగెడే వారిని ఒక్క క్షణభంగురములో అన్యోన్యగా చేసే ప్రమాదము ఉందని ఎరిగిన దావీదు తన అంతరంగ విశ్వాసపు మనస్సును బలపరుచుకుంటకు చెడ్డవారిని చూచి వ్యసనపడకుము అని చెప్పుకుంటున్నాడు. పరిశుద్ధులు, విశ్వాస వీరులు, దేవుని యందు భయభక్తులు గలవారు ఎవరో వారిని సులువుగా లోక సంబంధులుగా చేయుటకు వాడు చేసే ప్రయత్నము వ్యసనపడే విధముగా శోధించు ప్రయత్నము. ఒక ఆత్మీయుణ్ణి లోక సంబంధిగా చేసే ఈ ప్రాజెక్ట్ వర్కులో సాతాను వాడు అనుచరుల ద్వారా చేసే మొట్టమొదటి పని చూపించుట. ధ్యానాంశమైన ఈ వచనములో చూచి అనే మాటను జయించు ప్రయత్నం చేస్తే అపవాది యొక్క ప్రాజెక్ట్ వర్కుకు పునాది పడదు. అవును, ఈ సాతాను చూపించుటతో మొదలుపెట్టి మనలో ఆలోచనాత్మను రేపుతాడు. అవ్వకు పండును చూపించి మాట్లాడి ఆలోచనలో పడవేశాడు. దేవుడు మొదటి దంపతులపై ఎట్టి ఆలోచన కలిగి ఉన్నాడో దానిని భంగపరిచాడు.
యాకోబు రాహేలు అందాన్ని చూసి లాబానుకు దాసుడై 20 సంవత్సరాలు తన జీవితపు కాలాన్ని నిష్ప్రయోజనం చేసుకున్నాడు. ఈ విధంగా ఒక ఆత్మీయ కుటుంబాన్నినైనా, ఒక మంచి ఆత్మీయంగా సంఘాన్ని నడిపే కాపరినైనా పౌరుషంతో దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలన్న తీర్మానపు జీవితాన్ని కలిగిన ఆత్మీయ విశ్వాసినైనను పడవేయటానికి చెడ్డవారి సిరి సంపదల వైపును, ఆస్తి ఐశ్వర్యముల వైపును, వారు క్షేమంగా ఎదుగుచున్నారు అనే సమాచారము వైపును దృష్టిని మరల్చి విశ్వాసమును బలహీనపరుస్తాడు ఈ అపవాది. వారిలో ఉన్న చెడుతనాన్ని, భక్తిహీనతను, వారు చేయు పాపమును చూపించడవాడు. వాటి వైపు ఆలోచనలు పోకుండా చేస్తాడు. ఒకవేళ అలా ఆలోచనలు వచ్చినా బుజ్జగించున్నట్లుగా ఇలా అంటాడు, వాటిని పట్టించుకోకు, వాటిని గూర్చి సీరియస్గా ఆలోచన చెయ్యకు. అలా ఆలోచన చేశావో ఈ లోకంలో కట్టుబట్టలు కూడా నీకు మిగలవు. వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, వారి పిల్లలు చూడు ఎలా ఉన్నారు, నిన్ను నీవు చూసుకో, వాళ్లతో పోల్చుకో. ఇలా ఇంకా రకరకాలుగా ఆలోచనలు రేపుతూ నాశనం కావటానికి రెచ్చగొడతాడు. ఉదాహరణకు చాలామంది ఉన్నా అంటాడు లోతు, అందరూ ఎందుకు, నన్ను చూడండి ఎలా నాశనం అయిపోయానో, ముందు నన్ను ఉదాహరణగా తీసుకొనండి, ఆ తరువాతే ఎవరినైనా అంటూ ముందంజలో ఉంటాడు మన పూర్వీకుడైన లోతు. అవును, లోతు పరిస్థితి జీవితము దిగజారిపోవుటకు కారణము తన కనులెత్తి యోర్దాను ప్రాంతమంతటినీ చూచుట. సొదొమ గొమొర్రా అను పట్టణములు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండుట చూశాడు. వ్యసనపడ్డాడు, శోధనలోనికి దిగాడు, గుడారం వేసుకొని కాపురముండటం మొదలుపెట్టాడు. ఒక ఆత్మీయ నాయకత్వం నుండి, సహవాసం నుండి వేరయ్యి నాశనానికి గురి అయ్యి చరిత్రహీనుడిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథమునందు మిగిలిపోవుట ఎంత విచారమో కదా. జాగ్రత్త, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీ కన్నులు ఏవి పడితే అవి చూడకుండా జాగ్రత్త పడు. దావీదు చూసి తరువాత పాపములో పడ్డాడు. చాలా పెద్ద వెలను చెల్లించాల్సిన అవసరం ఏర్పడింది, చెల్లించాడు. పాపం వైపు చూడక యోసేపు పరిశుద్ధుడిగా జీవించి పరిశుద్ధుడు అని పేరు పొందాడు.
రేపటి శుభోదయములో చెడ్డవారిలోని ఏమి చూచి వ్యసన పడతామో ఆత్మీయ ఆహారంగా పొందుదుము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి వందనాలు. చెడ్డవారి వైపు చూసి వ్యసన పడకుండానట్లుగా మీరు మమ్మల్ని తండ్రి మాకు బోధించినందుకై స్తోత్రాలు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము మీ చిత్తంలో మేము ఏది చేయాలో అది మాత్రమే చేయటానికి మీ కృపను సహాయమును మాకు అనుగ్రహించండి. మీ చిత్తం కానిది ఏది కూడా మేము చేయకుండగా మీ అధికారం కింద మమ్మల్ని నడిపించమని సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయినటువంటి తండ్రి మీ హస్తాలకు మా జీవితాన్ని ఈ దినమంతా అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.